హాయ్, హలో, నమస్తే, welcome to S R's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు చౌటుప్పల్ నాలుగో వార్డు అభ్యర్థి ఇప్ప వెంకటేష్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మొత్తం మన వార్డులో ఎంతమంది ఉన్నారు సార్? మొత్తం ఓటర్స్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
పదకొండు వందల అరవై రెండు ఉన్నాయి.
పదకొండు వందల ఓట్లు.
పదకొండు వందల అరవై రెండు ఓటర్లు ఉన్నారు.
అంటే ఇప్పుడు మనకు మొత్తం ఎ- ఎన్ని వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సార్?
మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాము.
ఉమ్.
తొమ్మిది వందల యాభై పైచిలుకు ఓటరు పోలే అవకాశాలు ఉన్నాయి మాకు.
ఉమ్. ఉమ్.
ఒక మూడు నాలుగు వందల మెజార్టీతో మనం గెలవబోతున్నాం.
ఎలా పోతున్నారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మనకు ఒకవేళ గెలిస్తే అవకాశాలు ఏంది? ఇప్పుడు వీళ్ళకు మన వార్డుకి కానీ ఏమి ఇచ్చేది ఉందా సార్?
గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ గారి ఆశీస్సులతో ఈరోజు నాలుగో వార్డు Congress పార్టీ సిపిఐ బలపరిచిన Congress పార్టీ అభ్యర్థిగా నాలుగో వార్డు ప్రజల ముందుకు రావడం జరిగింది.
ఉమ్. ఉమ్, సరే. ఉమ్. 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 ఉమ్, సార్. ఉమ్.
వాళ్ళ ఆశీస్సులతో విజయం సాధించి నా యొక్క వార్డుని ఇరవై వార్డులలో అందరికంటే మెజార్టీ అభివృద్ధి చేసి సార్ యొక్క ఆశీస్సులతో ఈ యొక్క వార్డుని విజయపథంలో ముందు తీసుకెళ్తానని ఆశిస్తున్నాను.
ఉమ్. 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 అంటే అభివృద్ధి కార్యక్రమాలు మనం ఏమేం చే- చేయబోతున్నాం సార్ ఈ వాటిలో?
మౌలిక వసతులైనటువంటి మురుగు కాలువలు కానీ, under underground drainage, C C రోడ్లు ఇంకెక్కడెక్కడ మిగిలిపోయినాయి, ఆ మిగిలిపోయిన పనులు కూడా పూర్తిగా సార్ సహకారం, ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు తీసుకెళ్లి అవన్నీ వార్డు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం.
ఉమ్. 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 సార్, ఏదైనా ఇప్పుడు విద్య వైద్య పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి ప్రజలకు అన్నారు కదా, మరి ఇట్లాంటివి ఏమన్నా మన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు?
అవి కూడా మేము ప్రజలకి మేనిఫెస్టో కాకుండా డైరెక్ట్ వారికి ఓటర్ దగ్గరికి వెళ్ళి విద్య వైద్యం మీద నేను నేను ఎక్కువగా ఫోకస్ చేసి చెప్పడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకు విద్య మీద సార్ సహకారంతో వాళ్ళకి కావాల్సినటువంటి విద్యకు
ఉమ్. ఉమ్.
ఆర్థికంగా ఎలాంటి సపోర్ట్ ఉన్నా కానీ సార్ సహకారం, ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఉమ్.
వైద్య పరంగా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు మునుగోడు నియోజకవర్గంగా సార్ ఎంతో మందికి, ఎంతో మంది పేద పిల్లలకి, కిడ్నీలు ఖరాబ్ అయిన వాళ్ళకి, హార్ట్ ఫెయిల్ అయిన వాళ్ళకి, కడుపు ఖరాబ్ అయిన వాళ్ళకి, వీళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా వాళ్ళకి సమకూర్చి వాళ్ళ ప్రాణాన్ని నిలబెట్టిన ఒక గొప్ప మహాన్నత వ్యక్తి మునుగోడు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఇలాంటి ఏమైనా ప్రాబ్లం నేను ముందు తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్. అవును సార్. ఉమ్. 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 సార్, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మేము టకాఫర్ ఇచ్చాం మన సర్పంచ్ ఎన్నికలలో అంటున్నారు. మరి ఇప్పుడు మీరేమంటారు సార్? మీకు మీకు బీఆర్ఎస్ వాళ్ళు టకాఫర్ అనుకుంటున్నారా?
మేము బీఆర్ఎస్ని ఎప్పుడు కూడా మాకు పోటీ అని మేము అనుకోవట్లేదు.
ఉమ్.
మేము ఎందుకు అనుకోవట్లేదంటే మాకు ఒక మంచి కమిట్మెంట్ ఉన్న ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు.
ఉమ్.
ఆయన ఎప్పుడు కూడా ప్రజల కోసం తాపత్రయపడే వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అతని అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం కాబట్టి మేము బీఆర్ఎస్ మా పోటీ అని మేము మాట కూడా మాట్లాడలేము.
ఉమ్.
ఎందుకంటే మేము ఎక్కడ కూడా కోణాన్ని కూడా ఆలోచన చేయలేదు.
ఉమ్.
మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాము ప్రజల ఆశీస్సులతో.
అంటే వాళ్ళు ఏమంటారంటే సార్, ఇప్పుడు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు ఏమంటున్నారంటే మేము మొన్ననే సర్పంచ్ ఎన్నికలలో మేము చుక్కలు చూపించాం ఆ పార్టీకి అని అంటున్నారు.
అది
ఇప్పుడు మన ఈ వార్డుకి వచ్చేసరికి ఎలా ఉండబోతుంది?
వాళ్ళు చుక్కలు చూపించిన వాళ్ళే మేము చుక్కలు చూపించినాము, వాళ్ళకి పగడు చుక్కలు చూపించినాము టీఆర్ఎస్ వాళ్ళకి.
ఉమ్.
మేము ఎక్కడ కూడా తగ్గలేదు.
ఉమ్.
మన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, స్థానిక మా మునుగోడు టైగర్ రాజగోపాల్ గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో మా యొక్క నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. మేము ఎక్కడ కూడా టీఆర్ఎస్ మా పోటీ అనే మేము మాట కూడా మాకు లేదు. మేము ఇక్కడ నాలుగో వార్డులో మా ఊరిలో మా Thangadapally నాలుగు వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ బంపర్ మెజార్టీతో గెలవబోతుంది.
సార్, లాస్ట్ కి మన వార్డు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక్కసారి మనకి చెప్పండి సార్.
నాలుగో వార్డు గ్రామ ప్రజలకు అందరికీ, నా ఓటర్ మహాశయులందరికీ కూడా నా యొక్క చిన్న మనవి, మీ వార్డు బిడ్డగా మీ కళ్ళ ముందే నేను పెరిగి పుట్టి పెరిగి మీ యొక్క వార్డులో మీ అడుగు జాడలు నడుచుకుంటూ ఎప్పుడు మిమ్మల్ని అందరితో కలవిడిగా తిరుగుతూ ఉన్నా. నన్ను మీ అందరి ఆశీస్సుతో ఆశీస్సులు ఇచ్చి దీవించి బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ మీరు మీ రుణం తీర్చుకుంటూ మన యొక్క వార్డుని మన గౌరవ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ గారి ఆశీస్సులతో ముందుకు తీసుకెళ్తారని ప్రతి ఒక్క మా ఓటర్ మహాశయులు నాలుగో వార్డు ప్రజలందరికీ కూడా నా యొక్క తరపున హామీ ఇస్తున్నాను.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ప్రచారం జోరుగా సాగుతుంది కదా, దానికి మీరు ఏమంటారు?
నా పేరు చెన్నమల అంజయ్య గౌడు. ఈ యొక్క నాలుగో వార్డుకు రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశానుసారము ఇక్కడ నేను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మేము గత నాలుగు రోజుల నుంచి విస్తృతంగా పర్యటిస్తున్నాం. ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఎందుకంటే ప్రభుత్వము రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. చైర్మన్ గా కూడా దాదాపు చౌటుప్పల్ మున్సిపాలిటీలో చైర్మన్ కూడా కాంగ్రెస్ అభ్యర్థి అత్యధిక కౌన్సిలర్ సీట్లతోటి కూర్చోబోతున్నాడు. కాబట్టి ఇక్కడ కౌన్సిలర్ అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే అక్కడ చైర్మన్ ఉంటాడు, అక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, పైన రేవంత్ రెడ్డి ఉంది. కాబట్టి ప్రజలు కూడా అదే ఆలోచిస్తున్నారు. తొంభై తొమ్మిది శాతం మనము మన అభ్యర్థి ఇప్ప వెంకటేశ్వర కూడా మంచి పేరుంది. మేము ఇంటింటి తిరిగినప్పుడు ప్రజల్లో మంచి ఆదరణ, స్పందన, ఖచ్చితంగా మేము గెలిపిస్తాం.
ఇంకో విషయం ఏంటంటే ఈ ఈ సరౌండింగ్స్ లో వైన్ షాప్ల మీద కొంచెం వ్యతిరేకత ఉంది. సో అందరికి ఇప్పుడు ఓట్లు కొంచెం తక్కువైతే ఏమని జనాలు అనుకుంటున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
అంటే రాజగోపాల్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచిది. కాకుండా ఏంటంటే ప్రజలు, ఎందుకంటే అది వాస్తవానికి ఆయన ఫస్ట్ స్టెప్ వేసింది బెల్ట్ షాపుల మీద వేసిండు.
ప్రజలందరూ హర్షిస్తారు.
సరే, వైన్ షాపుల విషయానికి వస్తే అదొక ప్రభుత్వ నిర్ణయం. అదేంటంటే మనం దాన్ని టెన్ టు టెన్ వరకు, ఉదయం పది నుంచి రాత్రి పది వరకు అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, అది చూసుకుంటారు. కానీ ఫస్ట్ అంటే ఎఫెక్టెడ్ వారు చెప్పే ఆలోచన ఏంటంటే మందు తాగండి, కానీ మధ్యాహ్నము సాయంత్రము తాగితే బాగుంటది.
అంటే దాని మీద ఏమన్నా ఎఫెక్ట్ పడిందా అని అంటున్నారు దానిపైన.
ఉదయము పదింటి నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి పదికి తాగి ఆరోగ్యం ఖరాబ్ అయ్యి ప్రజలు
నైట్ పదింటి వరకు.
కుటుంబ చిన్న భిన్నం కావడం జరుగుతుంది.
ఇబ్బంది అయ్యి ఆర్థికంగా నష్టపోయి భార్యలను హింసించి చిత్రహింసకు గురవుతున్నారు. కాబట్టి సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే బాగుంటుందని వారి ఆలోచన. ఆలోచనకు ప్రజలందరూ సహకరిస్తే మంచిది.
క్షేత్రస్థాయిలో పోతే ఉచిత కరెంటు చాలా ఇచ్చింది మాకు. నెలకు ఐదు వందల రూపాయలు మాకు మిగులుతున్నాయి. మేము కాంగ్రెస్ ఓటేస్తామని చెప్తున్నారు. అదే విధంగా ఇందిరా ఇల్లు వచ్చినాయి. ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఎవరే గారు మాకు ఎప్పుడు ఇల్లు పెట్టలేదు. మాకు ఇల్లు పెట్టిర్రు. ఆ ఇల్లు కూడా బిల్లు కూడా మంచిగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ఓటేస్తామని అంటున్నారు. అదే విధంగా వాళ్ళకు ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు. పదేళ్ళ నుండి మా పిల్లలు పుట్టిన పిల్లలు కూడా ఇప్పుడు ఎంట్రీ చేసి రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ఓటేస్తామని ప్రజలు ఏకబిగిగా అందరు ఏకకంఠంతో చెప్తున్నారు. నాలుగో వార్డులో వెంకటేష్ గెలుపుకు ఆపలేరు. కాంగ్రెస్ గెలవడం ఖాయం.
ఏ గుర్తుకేస్తావు?
వెంకటేశ్వర
ఆ చెయ్యి గుర్తు.
ఇగో ఇదే ఇదే
ఊరి పాలకు సంఘము
ఎన్నికలు.
అమ్మ నాయన.
ఎన్నికలు పసుపుల ఇప్పుడు వెంకటేశ
ఆ ఉమ్. ఆ ఏం గుర్తు ఇది?
చెయ్యి.
ఆ చెయ్యి.
నమస్తే అన్న రాజగోపాల్ అన్న, మాకు అన్ని మంచిగానే చేస్తున్నావు. చౌటుప్పల మండలము, అది ఇరవై ఐదు కిలోల బియ్యం తింటున్నాము. కరెంటు బిల్లు ఉచితం ఇచ్చినావు, బస్సు ఫ్రీ ఇచ్చినావు. అన్ని నీ పుణ్యాన మటుకు మహిళలకు అన్నీ మంచిగానే చేస్తున్నావు అన్న. నువ్వు ఇంకా ఇంకా చేయాలి నువ్వు. నిన్ను మటుకు ఇప్ప వెంకటేశం నా తమ్ముడు వీడు, నేను గెలిపించుకుంటా. బాలరాజును కూడా గెలిపించుకున్నా, ఆయన కూడా మంచి పనులు చేసిండు బాలరాజా. నా తమ్ముడు కూడా చేస్తాడు, చాలా చాలా మంచోడు. ఈ నాలుగో వాడు తమ్ముడు ఇప్ప వెంకటేశము గెలిపించుకుంటామన్న. రాజగోపాల్ అన్న, నువ్వేం టెన్షన్ కాకు. మా తంగ Thangadapally గ్రామంలో మేము అన్నీ మంచిగా చూస్తాం, నిన్ను నిన్నే గెలిపించుకుంటామన్న. నీకు పదివేల ధన్యవాదాలు అన్న.